ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా 2025వ సంవత్సరం Desember 5, 6, 7వ తేదీల రోజున వీరి యొక్క దినఫలాలు కన్య రాశి వారికి ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ 3 రోజుల్లో మీరు శత్రువుపై vijayam ఎలా సాధిస్తారు, ఏ విధంగా శత్రువుపై vijayam సాధించడానికి మీకు అనుకూలమైన పరిస్థితులు కలుస్తాయి, అలాగే ప్రతికూల ఫలితాలు కన్య రాశి వారు ఈ 3 రోజులు దినఫలాలు ఎలాంటివి చూడబోతున్నారు, అంతేకాకుండా ప్రతికూలతల్ని అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్య రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి 9000556240. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
దేవతారాధన వీరికి మేలు చేస్తుంది అనే పూర్తి అంశాలను మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక కన్య రాశి వారికి శుభదినం అనేది చెప్పుకోవచ్చు ఈ 3 రోజుల్లో. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా మీ మనసులో ఉన్న భయం, అనుమానం లేదా ప్రత్యర్థి వ్యక్తుల కారణంగా కలిగిన ఆందోళన ఇవన్నీ కూడా నేటితో ముగియబోతున్నాయి. అయితే ఈ 3 రోజుల్లో మీరు మీ శత్రువులపై పూర్తి ఆధిపత్యాన్ని సాధిస్తారు. మీరు చూపబోయే ధైర్యం, ధార్మికత మరియు ఆత్మవిశ్వాసం మీ విజయానికి ప్రధాన కారణం అవుతుంది. ఉదయం సమయంలో మీరు చాలా చురుగ్గా, ఉత్సాహంగా ఉంటారు. మీరు అంతరాత్మలో ఒక శక్తి పెరిగినట్టు అనిపిస్తుంది. గతంలో ఎవరైనా మీ మీద వెనక నుండి విమర్శలు చేసినా మీరు వాటిని పెద్దగా పట్టించుకోరు. మీ నిజాయితీ, మీ కృషి ఇవి మీకు రక్షణగా నిలుస్తాయి. ఈ సమయానికి ఏదైనా కొత్త నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే ఇది చాలా శుభం. పని విషయంలో చూస్తే మీరు ప్లాన్ చేసిన పనులు సాఫీగా సాగుతాయి. విద్యార్థులకి కఠినమైన అంశాలు కూడా ఈ 3 రోజుల్లో సులభంగా అర్థమవుతాయి. ఓం హ్రీం శత్రునాశనాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపిస్తే మంచి ఫలితం మీకు ఉంటుంది. ఇక మధ్యాహ్న సమయంలో మీకు కొంత ఆందోళన కలిగించే విషయం ఎదురైనా మీరు దాన్ని తెలివితో ఎదుర్కొంటారు. ఎవరో మీ విజయాన్ని చూసి ఈర్ష్యపడినా వారి ప్రణాళికలు ఫలించవు. మీరు సమయోచితంగా స్పందించి వారిని మీ మాటలతోనే ఓడిస్తారు. ఈ సమయానికి ముఖ్యమైన పనులు పూర్తి చేయడానికి శుభయోగం ఉంది. వ్యాపారులకి కొత్త కాంట్రాక్టు లేదా ఒప్పందాలు మీ పక్షాన ఉంటాయి. ఉద్యోగస్తులకి ఉన్నతాధికారుల ప్రశంస లభిస్తుంది. మీరు చూపించే సమర్థత, తెలివి మీ శత్రువులకు భయాన్ని కలిగిస్తుంది. ఇక మధ్యాహ్నం 2 నుండి సాయంత్రం 6 గంటల వరకు మీకు విజయ సమయం అని చెప్పుకోవాలి.
అయితే మీరు ఈ 3 రోజుల్లో ఎదురు చూసిన ఫలితం మీ వైపు వంగుతుంది. మీకు విరోధంగా ఉన్నవారు కూడా ఇప్పుడు మీ వైపు చూడడం మొదలు పెడతారు. కొందరు మీతో స్నేహం చేయాలి అనుకుంటారు, కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. నమ్మకం ఇవ్వడానికి ముందు ఆలోచించాలి. ఈ సమయానికి కుటుంబ సభ్యులు కూడా మీ నిర్ణయాలకు మద్దతునిస్తారు. పాత తగాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. మీరు ఓర్పుతో మాట్లాడితే అన్ని మార్గాలు మీకోసమే తెరుచుకుంటాయి. ఇక ఆర్థిక పరంగా చూస్తే అనుకోని లాభం లేదా డబ్బు వస్తుంది. ప్రేమ విషయంలో మీరు చూపించే నిజాయితీకి మీ భాగస్వామి ఆకర్షితులవుతారు. ఇక సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు చూస్తే మీరు ఆనందంగా తృప్తిగా సమయాన్ని గడుపుతారు. సాయంత్రం 7:30 తర్వాత ఏదైనా పూజ, ధ్యానం లేదా మంత్ర జపం చేయడం వల్ల మానసిక శాంతి లభిస్తుంది. అయితే ఈ 3 రోజుల్లో మీరు శత్రువులపై విజయం సాధించడం మాత్రమే కాదు, మీ జీవితంలో కొత్త ఆత్మవిశ్వాసం పుడుతుంది. కొంతమందికి ఈ 3 రోజుల్లో శుభ సంకేతాలు కనిపించవచ్చు. ఉదాహరణకి పసుపు రంగు వస్త్రాలు లేదా గుడి గంట శబ్దం వినిపించినప్పుడు వంటి సంకేతాలు ఇవి మీరు సరైన మార్గంలో ఉన్నారని తెలియజేయడానికి. అయితే ఈ 3 రోజుల్లో కన్యరాశి వారికి విజయదాయకమైన రోజులు. మీ శత్రువులు వెనకడుగు వేస్తారు. మీ మాటలు బలంగా ఉంటాయి. మీరు చెప్పింది కూడా నెరవేరుతుంది. ప్రతికూల పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. అయితే ఈ 3 రోజుల్లో ఉదయం స్నానం తర్వాత సూర్యుడికి జలార్పణ చెయ్యండి. శనిదేవుడి పేరు జపించడం మీకు శుభప్రదం. నీలం లేదా బ్లూ కలర్ దుస్తువులు ఈ 3 రోజుల్లో ధరిస్తే గనక శుభ ఫలితాలు పొందుతారు. మీరు శత్రువుల గురించి కోపంగా కాకుండా శాంతంగా ఆలోచించండి. అవసరం లేని వాగ్వాదాలకు దూరంగా ఉండండి. రహస్య విషయాలను ఇతరులతో చర్చించకండి. డబ్బు సంబంధిత నిర్ణయాల్లో తొందరపడకండి. అయితే ఈ 3 రోజుల్లో మీరు శత్రుజయ యోగంలో ఉన్నారు అంటే శక్తులు మీ పక్షాన ఉన్నాయి. మీకు ప్రతికూలంగా ఉన్నవారి మనసే వారి మారే పరిస్థితి ఉంటుంది. మీరు నిజాయితీతో నడిస్తే శనిదేవుడు, హనుమంతుడు మీకు ఆశీర్వాదాన్ని ఇస్తారు. శత్రువును ఓడించాలంటే వారిలా కాకుండా మనం మన బుద్ధిని ఉపయోగించాలి. ఈ వాక్యం నేటి రోజుకు సరైంది. మీరు మీ యొక్క ఆలోచన, సహనం, తెలివితోనే విజయం సాధిస్తారు. హనుమాన్ చాలీసాను పఠించండి. మరీ ముఖ్యంగా ఈ Desember 5, 6, 7వ తారీఖుల్లో కన్య rashivaru శత్రువులపై విజయాన్ని ఎలా sadhinchabothunnaru అనేది గనక మనం చూసుకున్నట్లయితే, కన్య రాశి వారి వ్యక్తిత్వాన్ని గనక మనం ముందుగా పరిశీలించినట్లయితే వీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. అంతేకాకుండా వీరి యొక్క మాట తీరు ఎవరికి నచ్చుతుంది, ఎవరికి నచ్చదు అనేది కూడా చూడరు. వీరి మనసులో ఏదైతే ఉందో అది ఆత్మాభిమానం అనుకుంటూ, అంతేకాకుండా ఎదుటి వ్యక్తులకే వీళ్ళ యొక్క భావాలను తెలియజేయాలి అనుకుంటూ వీరు ఏదైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా కన్య రాశి వారికి చూడడానికి వీరు ఎంత ఆకర్షణీయంగా ఉంటారో వీరి మాట తీరు కూడా అంతే ఆకర్షణీయంగా ఉంటుంది, అంతే అందంగా అనిపిస్తూ ఉంటుంది. వీరు మాటలతో చాలా వరకు మాయ చేయగలరు, మెప్పించగలరు. వీరిని చూసినా, వీరి మాట తీరు విన్నా ఎవరైనా సరే వీరితో అలాగే మాట్లాడుతూ ఉండిపోవాలి. కంటిన్యూగా వీళ్ళతోనే టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ని కల్పిస్తారు. సో అంతలా వీరు మాట చాతుర్యం, వాక్ చాతుర్యం, అలాగే చూడటానికి ఆకర్షణీయంగా ఉంటారు. అంతేకాకుండా తమని తాము ఎక్కువగా ఇంప్రూవ్ చేసుకోవడానికి కనిపిస్తూ ఉంటుంది వీళ్ళ యొక్క ఉత్సాహం. అంటే ఎక్కువగా వీళ్ళని వీరు సరిదిద్దుకోవడానికి లేదంటే అందంగా కనిపించడానికి ఎక్కువగా సమయం మొత్తం అద్దం ముందే గడపమన్నా చాలా హ్యాపీగా గడిపే ఒక రాశి ఏది అన్న ఉంది అంటే అది kanya రాశి అనే చెప్పుకోవచ్చు. అంతలా వీరిని వీరు మెరుగుపరుచుకుంటూ వీరిని వీరు ఎక్కువగా రెడీ చేసుకుంటూ ఉంటారు. అంటే ఎక్కువగా రెడీ అవ్వడం అంటే వీరికి బాగా ఇష్టం. అంటే అందరిలో ఆకర్షణీయంగా కనిపించాలి. ఒక రకంగా చెప్పాలంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటారు కదా, అలా. సో అలా నేను కనిపించాలి అందరిలో అని అనుకుంటారు. కాబట్టి ఎక్కువగా వీళ్ళనిపై వీళ్ళ దృష్టి పెట్టుకుంటారు. మరీ ముఖ్యంగా kanya రాశి వారి గురించి చూసుకుంటే వీరు చిన్నప్పటి నుంచే కష్టపడే తత్వం, అలాగే ఎక్కువగా కష్టాలు అనేవి వేగి వేగి అలవాటైపోయి ఉంటాయి. అంతేకాకుండా ఈ కష్టాలు ఓ లెక్క అనుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటారు. సో అందుకనే భగవంతుడు అప్పుడప్పుడు kanya రాశి వారిపై ఎక్కువగా అనుగ్రహాన్ని కురిపించాలి అని కోరుకుంటాడు. ఎందుకంటే వీరు కష్టపడే మనస్తత్వం అనేది అలా ఉంటుంది. అంతేకాకుండా ఎవరితో నుంచైనా వీరు ఏదైనా తీసుకుంటే దాన్ని తిరిగి ఏదైనా ఒకటి బదులుగా ఇస్తారే తప్ప వీరు ఒంటరిగా అది ఒకటే తీసుకొని వచ్చేరనమాట. సో అలాంటి ఆత్మవిశ్వాసం అనేది వీరిలో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా kanya రాశి వారి గురించి చూసుకున్నట్లయితే kanya రాశివారు ఎక్కువగా అందరినీ నమ్ముతూ ఉంటారు. అంటే అంతా నా వాళ్ళే, అంతా నా కోసమే చేస్తారు, నేను ఏది చెప్తే అదే వారికి వేదం అన్న దృక్పథంలో ఉంటారు. కానీ kanya రాశి వారు అలా ఆలోచిస్తూ ఉంటారు. కానీ సమాజం మాత్రం అలా ఉండదు కదండి. ఎవరి స్వార్థం కోసం వాళ్ళు పక్క వాళ్ళని మోసం చేస్తూ ఉంటారు. సో అలాంటి ప్రపంచంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి మనల్ని మనం కాపాడుకుంటూ మనం ఒకరికి మోసం చేయకుండా ముందుకు వెళ్ళడం ఎలా అనేది ఎక్కువగా గమనిస్తూ తెలుసుకుంటూ మనం మెసలుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. అంతేకాని మనకు తప్పు చేసింది కదా, అంటే మనకు మోసం జరిగింది కదా వేరే వాళ్ళ వల్ల అని చెప్పేసి మనం కూడా ఇంకొకరికి మోసం చేయడానికి వెళ్ళకూడదు. అలా చేయడం వల్ల కర్మ రిటర్న్స్ బ్యాక్, అంటే కర్మ బూమెరాంగ్ అంటారు కదా. సో అలా మనం చేసిన పాపాలు మళ్ళీ మనల్ని తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు దేవుని నుంచి ఏది ఆశించకుండా నువ్వు ఖచ్చితంగా పాజిటివ్గానే ఉండు ప్రతి క్షణం. అప్పుడు నీకు పాజిటివే ఇస్తాడు ఆ భగవంతుడు. నువ్వు ఏది ఆలోచిస్తే అదే నీకు వస్తుంది అన్న విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకోండి. అవును, మనం ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది. ఇది మంచికా చెడుకా అనేది మీ మైండ్ అనేది అది తీసుకోదు. ఖచ్చితంగా మీరు పాజిటివ్ మాట్లాడితే పాజిటివ్ రిజల్టే ఇస్తుంది, నెగిటివ్ మాట్లాడితే నెగిటివ్ రిజల్టే ఇస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త పడండి. సో kanya రాశి వారు మరిన్ని మంచి మంచి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏవైనా వాగ్వాదాలు, వివాదాలు, గొడవలు జరుగుతుంటే అలాంటి ప్లేస్కి మాత్రం అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే ఆ గొడవ చిన్నది చిన్నదిగా, అంటే చిన్నగా ఉన్న గొడవ చిలికి చిలికి గాలివానలా మారి గొడవ చివరికి మీ వల్ల జరుగుతుంది, మీరే పెట్టారు అనే దృక్పథంలోకి వెళ్ళిపోతారు వారు. సో అంతగా మీపైకి రివర్స్ అవుతుంది. కాబట్టి ఎలాంటి వాగ్వాదం ఉన్నా మీరు వాటి జోలికి వెళ్ళకండి.
సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ కన్య రాశి వారికి Desember 5, 6, 7వ తారీఖుల్లో ఏం జరగబోతోంది, అలాగే వీరు శత్రువుల నుంచి విజయం ఎలా సాధించగలుగుతున్నారు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా కన్య రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. షేర్ చేసుకోవడం మాత్రమే కాకుండా వారిని కూడా ఎవరైనా కన్య రాశి వారు తెలిసిన వారు ఉంటే వారికి కూడా పంపించమని చెప్పండి. ఎందుకంటే కన్య రాశి వారు వారి గురించి, వారి రాశి ఫలాల గురించి, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుంటారు. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.